ఈ పూల చెట్టు సంజీవిని లాభాలు తెలిస్తే కళ్లకు అద్దుకోవాల్సిందే. శ్రీకృష్ణుడు సత్యభామ కోసం పారిజాత వృక్షాన్ని దివి నుంచి భువికి తెచ్చాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. పారిజాత వృక్షం, పుష్పం అనే పేర్లు చెబితే చటుక్కున మనకు గుర్తుకు వచ్చేది సత్యభామ, శ్రీకృష్ణుడు. పురాణాల్లో చెప్పిన ప్రకారం తన ఇష్ట సఖి సత్యభామకు కృష్ణుడు పారిజాతాన్ని తెచ్చి ఇస్తాడు. ఈ పారిజాతం గురించి పెద్ద ఎపిసోడే ఉందనుకోండి. ఇదంతా పురాణ గాథ అయితే ఈ పారిజాత చెట్టు వల్ల వైద్యపరంగా అనేక లాభాలున్నాయని ఆయుర్వేద పండితులు చెబుతున్నారు. పారిజాత పుష్పం, ఆకులు, బెరడు ఎన్నో రోగాలకు మంచి ఔషధమని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఆకలిని పెంచడంతో పాటు ఇది అనేక సమస్యలకు చెక్ పెడుతుందని చెబుతున్నారు ఆయుర్వేద నిపుణులు. దీనివల్ల కలిగే మరిన్ని ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పారిజాత పుష్పంలోని సువాసన మనసును ఉల్లాసపరుస్తుంది. పారిజాత పువ్వులు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నాయి. ఆయుర్వేద వైద్యంలో పారిజాత పుష్పంకు విశేష ప్రాధాన్యత కూడా ఉంది. పారిజాతం ఆకులతో పాటు దాని పువ్వులు కూడా అనేక ఔషధ గుణాలను కలిగి ఉన్నాయి. దీని పువ్వుల ఆకుల నూనెను జలుబు, జీర్ణ సమస్యలు, కీళ్ల నొప్పులు వంటి వివిధ వ్యాధుల చికిత్సలో, పిల్లలలో కడుపు నొప్పి నుంచి ఉపశమనం పొందేందుకు ఉపయోగిస్తారు. పారిజాత పువ్వులు కంటి సమస్యలకు మేలు చేస్తాయి. జలుబు, దగ్గుకు చికిత్స. పారిజాత మొక్క దగ్గుకు ఔషధంగా ఉపయోగపడుతుంది. చెట్టు బెరడును ఆయుర్వేద ఔషధంగా ఉపయోగిస్తారు. దీని ఆకులు, బెరడు, పువ్వులు తీసుకొని నీళ్ళలో మరిగించి కషాయం చేసి తాగితే మేలు జరుగుతుంది. ఇది తరచుగా ఆయుర్వేద చికిత్సగా ఉపయోగపడబడుతుంది. జలుబు, దగ్గుకు పారిజాత పువ్వు టీ లేదా డికేషన్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడంలో సహాయపడతాయి. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. పారిజాత పుష్పం ఆయుర్వేద వైద్యంలో జీర్ణశక్తిని మెరుగుపరిచే లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. పారిజాత పుష్పంలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు, వివిధ పోషక మూలకాలు ఉన్నాయి. ఇది జీర్ణశక్తి ప్రక్రియను మెరుగుపరుస్తుంది, అజీర్తిని తగ్గిస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది. పారిజాత పువ్వు సువాసన మానసిక ఒత్తిడిని తగ్గించడంలో, అంతర్గత శాంతిని పెంపొందించడంలో సహాయపడుతుంది. మానసిక ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడే అరోమా థెరపీ ఆయుర్వేదంలో ఇది సహజ నివారణగా పరిగణించబడుతుంది. అలాగే చలికాలంలో చాలా మంది చుండ్రు సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారికి పారిజాత గింజలను పేస్ట్లా చేసి తలకు పట్టిస్తే చుండ్రు సమస్య నుంచి ఉపశమనం లభిస్తుందని చెబుతున్నారు. గొంతు సంబంధిత సమస్యలను నయం చేయడానికి ఆయుర్వేదంలో దీనిని ఉపయోగిస్తారు. దీని వేరును నమిలి తింటే గొంతు సంబంధిత వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. దీని ఆకులను ఉడకబెట్టి కషాయం రూపంలో తాగడం వల్ల శరీరంలో ఎలాంటి నొప్పి వచ్చినా, వాపు వచ్చినా ఉపశమనం కలుగుతుందని ఆయుర్వేదంలో చెప్పబడింది. హిందూ మతంలో పారిజాతానికి పవిత్రమైన ప్రత్యేక స్థానం కూడా ఉంది. పారిజాతాన్ని పారిజాత అనే పేరుతోనే కాకుండా అనేక ఇతర పేర్లతో కూడా పిలుస్తారు. పారిజాత శృంగారహర, హరసింగర, శివులి, షఫాలి అనే పేర్లతో కూడా పిలుస్తారు. పారిజాతాన్ని ఆంగ్లంలో నైట్ జాస్మిన్ అంటారు. ఆకాశ వనదేవతలకు కూడా పారిజాతానికి అవినాభావ సంబంధం ఉంది.
వనదేవతలు తమ అలసటను పోగొట్టుకోవడానికి పారిజాత వృక్షం వద్దకు వస్తారని పెద్దలు చెబుతూ ఉంటారు. ఆయుర్వేదంలో పారిజాత పుష్పం ఒత్తిడిని తగ్గించే సామర్థ్యాన్ని కలిగి ఉందని, అనేక ఔషధ గుణాలను కలిగి ఉందని చెప్పబడింది.